Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము ఎదుగుము. దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. ఆదికాండము రెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనములు అని నరునికి ఆజ్ఞాపించెను. మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షము కూడా మానవుని ఉపయోగార్థమే సృజింపబడినది. ఎందుకనగా మానవునికి మంచిది కానిదేదియూ దేవుడు సృజింపలేదు. అది బలమైన ఆహారముగా ఎంచబడి ఒక నిర్ణీతమైన ఆత్మీయ ఎదుగుదలకు వచ్చిన తరువాతనే తినవలసినదిగా కనబడుచున్నది. వయస్సు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు. గనుక బలమైన ఆహారము వారికే తగును. ఆదాము అప్పటికీ ఆ స్థాయికి ఎదుగలేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగవ వచనము. ఒక నిర్ణీత వయస్సు వరకు పిల్లలకు పాలు లేక పానీయాహారము మాత్రమే ఇవ్వబడుచున్నది. ఒకవేళ బలమైన ఆహారం ఇచ్చినట్లయితే వారు దానిని జీర్ణము చేసుకొనలేరు. కొన్ని వేళలలో అది వారి మరణమునకు కూడా కారణము కాగలదు. అదే విధముగా దేవుడు నిర్ణయించిన ఎదుగుదలను అందుకొనక మునిపే ఆదాము మంచి చెడ్డల తెలివినిచ్చు చెట్టు ఫలములు తినియున్నాడు. అందును బట్టి ఆత్మీయ మరణమును తన ప్రాణములో అనుభవించెను. నరుడు మొదటిగా జీవవృక్ష ఫలములను భుజించి జీవమునందు ఎదిగి అటు పిమ్మట మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను భుజింపవలనని దేవుని ఉద్దేశమై ఉండెను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, క్రొత్తగా జన్మించిన శిశువులను పోలినవారై నిర్మలమైన వాక్యమును పాలవలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండు మూడు వచనములు. దేవుని వాక్యమును ధ్యానించుట ద్వారా మీ యొక్క ఆత్మీయ జీవితమును కట్టి లేపుము లేపుకునుము. దేవుడు కోరిన ప్రకారముగా ఆ వయస్సునకు ఎదిగినప్పుడు ఇంకను ఆయన మనకు లోతైన సత్యములు బయలుపరిచి ప్రభువు తనను గురించిన సంపూర్ణ జ్ఞానమునకు మనలను నడిపించును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.